Mahabubabad జిల్లాలో డీఎస్ఎఫ్ఐ జాతీయ కన్వీనర్ డాక్టర్ వివేక్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అలాగే డోర్నకల్ మండలంలోని హున్యాతండా గ్రామ పంచాయతీలో నిరుపేద గిరిజన వృద్ధ దంపతులైన బూకే దేవా కామిలీకి సొంత నిధులతో ఇల్లు కట్టించి ప్రారంభించారు.
నా పుట్టినరోజు సందర్భించి లాస్ట్ టైం నేను ఇక్కడ వచ్చినప్పుడు కొద్దిగా ఇల్లు గాలి దుమారానికి డ్యామేజ్ అయినప్పుడు ఈ ఇల్లు అత్యంత దయనీయ పరిస్థితిలో ఉండే, నాకు సంతోషాన్ని ఇచ్చే నా ఒక పుట్టినరోజు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలి అని తలిచి ఇటువంటి నిరుపేద కుటుంబానికి ఇల్లు కానీ నేను కట్టించినట్లయితే నా ఇంతటి నాకు సహకరించినటువంటి మా తల్లిదండ్రులకు కానివ్వండి, నాకు ఇంత విలువలు నేర్పినట్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, నిజమైన నేనేమైనా తిరిగి వాళ్ళకి నేను చేయగలిగిందంటే ఇది మాత్రమే చేయగలను భావించి వాళ్ళకి ఈరోజు దీన్ని బహుమతి అనుకుంటారా లేకపోతే నా జవాబుదారీ అనుకుంటారా, ఏది మీరు పేరు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ నాతో పాటు నేను ఏ విధంగా అయితే వానకు తడవట్లేదు, ఎండకి ఎండట్లేదో వీళ్ళు కూడా అదే విధంగా సుఖంగా ఉండాలనే భావనతో వాళ్ళకి ఇది నా పుట్టినరోజు సందర్భంగా కట్టేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ గృహప్రవేశం కూడా మీ అందరి సమక్షంలో పెద్దమ్మ పెద్ద ఆయనని లోపల పంపించి వాళ్ళకు ఒక నివాస యోగ్యత కల్పించినాం. చాలా సంతృప్తిగా ఉన్నది దీనివల్ల.